హాయ్, నా పేరు వరుణ్ అండి, రోర్ ఫిట్నెస్ స్టూడియో అధినేత. యాక్చువల్గా ఈరోజు మన ఫస్ట్ యానివర్సరీ చాలా గ్రాండ్గా చేసుకున్నాం. మా క్లయింట్ సపోర్ట్తో అండ్ మా ట్రైనర్ సపోర్ట్స్తో చాలా గ్రాండ్గా జరిగింది. అండ్ దీనికోసం కొన్ని లేడీస్ కోసం కొన్ని ఫన్ యాక్టివిటీస్, జెంట్స్ కోసం క్రికెట్ ఇవన్నీ పెట్టాం. అందరు చాలా బాగా ఆడారు. ప్లేయర్స్ అందరికీ, I mean win అయిన వాళ్ళకి ట్రోఫీ డిస్ట్రిబ్యూషన్ అండ్ కప్ ఇవ్వడం జరిగింది. ఇలాగా మేము ప్రతిదీ జిమ్ యాక్టివిటీసే కాకుండా బయట యాక్టివిటీస్ కూడా మేము చాలా బాగా కండక్ట్ చేస్తున్నాం. సో మా మెయిన్ మోటివ్ ఏంటంటే అందరూ ఫిట్గా ఉండాలి. ప్లస్ అందరూ ఏం ఆలోచిస్తారంటే ఫిట్నెస్కి టైం సరిపోవట్లేదు, ఇదే బిజీ షెడ్యూల్లో I mean doctors కానీ వీళ్ళు కానీ ఏంటంటే మనీ చాలా ఎర్న్ చేస్తుంటారు. బట్ వాళ్ళకి ఏంటంటే వన్ అవర్ వాళ్ళ ఫిట్నెస్ మీద టైం స్పెండ్ చేసేదానికి వాళ్ళకి టైం సరిపోదు అంటున్నారు. చాలా మందికి మేము అదే చెప్తాం, వన్ అవర్ అనేది 24 అవర్స్లో పెద్ద మ్యాటర్ కాదండి. దయచేసి హాస్పిటల్ బిల్స్ ఇవి ఎక్కువ ఎక్కువ పే చేసుకోకుండా జస్ట్ వన్ అవర్ హార్డ్లీ మా జిమ్ పే చేసేది మీరు 10,000 అలా ఉంటుంది ఇయర్లీ. అది కూడా మేము ఆల్మోస్ట్ 1 క్రోర్ ఇన్వెస్ట్ చేసి అంత పెట్టినా కూడా ప్రైస్ అనేది చాలా రీజనబుల్ గానే పెట్టాం. బయట జిమ్స్ లో మీరు కంపేర్ చేసుకుని మా జిమ్ కంపేర్ చేసుకున్నా కూడా మా జిమ్ హైఫై గానే ఉంటుంది. నీట్నెస్ పరంగా కానీ, అంబియన్స్ పరంగా కానీ, మిషన్స్ పరంగా కూడా మేము జర్మన్ బ్రాండ్ అనేది ఇప్పుడు ఉండే నెల్లూరులో ప్రజెంట్ ఉండే జిమ్స్ లో ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా మేము పెట్టిన మిషన్స్ ఎక్కడ పెట్టలేదండి, పెట్టలేరు కూడా. ఇన్ కేస్ ఫ్యూచర్ లో ఏమైనా రావచ్చేమో కానీ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనదే first most expensive gyms, expensive equipment అండి. జరాయ్ అనే బ్రాండ్. దాంట్లో కూడా క్లబ్ లైన్ సిరీస్ అని చెప్పి టాప్ సిరీస్ ఉంది, ఆ సిరీసే మనం యూజ్ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే మన క్లయింట్స్ ప్రోత్సాహంతో ఇంకా బాగా మన బ్రాంచెస్ డెవలప్ చేయాలని రీసెంట్ గా కూడా ఒక బ్రాంచ్ తీసుకున్నాం అండి మైపాడ్ గేట్ దగ్గర. దాంట్లో కూడా సేమ్ బ్రాండే మేము ఇంక్లూడ్ చేసి మేము బాగా మీకు సర్వీస్ ప్రొవైడ్ చేయాలని మా మోటివ్తో చేస్తున్నాం. మనీ కోసం అయితే మేము చేయట్లేదండి ఈ బిజినెస్, పక్కాగా చెప్తున్నాం. ఎందుకంటే కట్టే 10,000 అనేది ఇయర్లీ కట్టించుకుంటున్నాం. ఆ ఇయర్లీ కట్టించిన దాంట్లో మాకు ఎక్స్పెన్స్ ఆల్మోస్ట్ 3 to 4 lakh అవుతుందండి పర్ మంత్. బట్ అయినా కూడా మేము కాంప్రమైజ్ అవ్వకుండా కస్టమర్స్ కి సాటిస్ఫాక్షన్ ఇవ్వాలని చెప్పి మేము మెయిన్ మోటివ్ గా అది పెట్టుకున్నాం. మా దగ్గర ఉండే ట్రైనర్స్ కూడా వెల్ ట్రైన్డ్, ప్లస్ వాళ్ళు గోల్డ్ మెడల్ విన్నర్స్ ఉన్నారు, ప్లస్ సర్టిఫైడ్ ట్రైనర్స్ ఉన్నారు. అందరూ చాలా బాగా ట్రైన్ చేస్తారండి. ఆల్మోస్ట్ 50+ ట్రాన్స్ఫర్మేషన్స్ చేసాం జస్ట్ వన్ ఇయర్ లోనే. దాంట్లో ఆల్మోస్ట్ 20 కేజెస్ తగ్గిన వాళ్ళు ఉన్నారు, 25 కేజెస్ తగ్గిన వాళ్ళు ఉన్నారు, 30 కేజెస్ కూడా తగ్గిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా ఇంతకు ముందు ఈవెంట్ లా కండక్ట్ చేసి ప్రైజెస్ ఇవ్వడం జరిగింది, ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. ఫ్యూచర్ లో కూడా ఇంకా ఎక్కువ ఈవెంట్స్ కండక్ట్ చేస్తాం, దాంట్లో అయితే కాంప్రమైజ్ అయ్యేవి లేదు. మేము ఏదో సంపాదించాలి అలా అని కాకుండా జస్ట్ మా నేమ్ జస్ట్ ఇలా రోర్ ఫిట్నెస్ స్టూడియో అనేది చాలా మంచి జిమ్, అందులో అన్ని యాక్టివిటీస్ బాగా చేస్తారు. ప్రతిదీ చిన్న ఈవెంట్ కూడా నేను ప్రతిదీ కన్ఫామ్ గా చేస్తానండి. అది ఇండిపెండెన్స్ డే కావచ్చు, ఆగస్ట్ 15 కావచ్చు, ఉమెన్స్ డే కావచ్చు, ఏ డే అయినా కూడా మన జిమ్ లో ఖచ్చితంగా సెలబ్రేషన్ జరగద్ది. జిమ్ అంటే జస్ట్ వాళ్ళకి ఈ ఫిట్నెస్ పరంగా కాకుండా ఈ బయట నాలెడ్జ్ గురించి కూడా మనం బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం వాళ్ళకి. సో నేను చెప్పేది ఏంటంటే మీరు జస్ట్ వన్ అవర్ మీరు కాదనుకొని జస్ట్ జిమ్కి వచ్చి మీరు చూసి ఖచ్చితంగా ఈ జిమ్ అయితే 100% నచ్చుతారండి, అది నేను గ్యారంటీ ఇస్తాను. వన్స్ ఈ జిమ్కి వచ్చిన వాళ్ళు నాకు తెలిసి అయితే పే చేయకుండా 99% వెళ్ళిన వాళ్ళు అయితే ఎవరు లేరు. ఎందుకంటే మేము పెట్టిన ఎక్విప్మెంట్కి వాళ్ళు పే చేసే ప్రైస్కి వాళ్ళకి రీజనబుల్ అనిపించి హైఫై జిమ్కి ఈ రేంజ్ ప్రైస్ ఎక్కడ ఉండదండి. మీరు కంపేర్ చేసుకునే రండి మా జిమ్కి, దాంట్లో అయితే ప్రాబ్లమే లేదు. చాలా thanks అండి.